శ్రీమద్భగవద్గీత. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. రెండో అధ్యాయం సాంఖ్యయోగంలోని పద్నాలుగవ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ మాత్రస్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఃఖదాః ఆగమాపాయినో నిత్యాః తాం స్థితిక్షస్వ భారత. భావం: ఓ కౌంతేయ, విషయేంద్రియ సంయోగము వలన శీతోష్ణములు సుఖదుఖములు కలుగుచున్నవి. అవి ఉత్పత్తి వినాశశీలములు, అనిత్యములు కనుక భారత, వాటిని సహింపుము. ఈ శ్లోక వివరణ. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు మరికొంత వివరంగా చెబుతున్నాడు. ఓ అర్జున, మన దేహంలో ఉండే అవయవాలు బయట ప్రపంచంలో వాతావరణ మార్పులకు అనుగుణంగా స్పందిస్తూ ఉంటాయి. ఎండ, వాన, చలి కలిగిస్తూ ఉంటాయి. వాటి వలన సుఖము దుఃఖము కలుగుతూ ఉంటాయి. వాతావరణ మార్పులు కానీ సుఖదుఖాలు కానీ ఎల్లకాలము ఉండవు, మారుతూ ఉంటాయి. ఒకదాని వెంట ఒకటి వస్తూ పోతూ ఉంటాయి. చక్రము మాదిరి తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటి కోసం దుఃఖించడం అవివేకం. వాతావరణంలో కలిగే మార్పులను, సుఖదుఖాలను సహించడమే విద్యుల లక్షణం. వాటి గురించి ఆలోచించకపోవడం, పట్టించుకోకపోవడం ఉత్తమం. శీతాకాలంలో చలిగా ఉండడం, ఎండాకాలంలో వేడిగా ఉండడం వాటి సహజ లక్షణాలు. అవి మనకు అసౌకర్యంగా ఉందని అవి తమ సహజ లక్షణములు మార్చుకోవు. మనమే వాటికి అనుగుణంగా మనల్ని మనం మార్చుకోవాలి. అంటే వాటిని సహించి తట్టుకొని నిర్భయంగా నిలబడాలి. అలాగే యుద్ధం చేయడం క్షత్రియుని సహజ లక్షణం. ఇది ఎన్నటికీ పోదు. యుద్ధంలో హింస కూడా సహజమే. యుద్ధానికి హింసకు తగ్గట్టు నువ్వు మారాలి. అంతేకాని యుద్ధంలో హింస జరుగుతుంది కదా అని అస్త్రశస్త్రములకు బదులుగా పువ్వులు చల్లుకోరు. కాబట్టి అర్జున, బయట ఉన్న సహజ లక్షణములకు నిన్ను నువ్వు అనుకూలంగా మార్చుకోవాలి. అవి మారవు. కాబట్టి వాటిని ఓర్పుతో సహించి నిలబడి నెగ్గటం నేర్చుకోవాలి. మంచి, సుఖం, చెడు, శీతోష్ణాలు, జయపజయాలు వస్తూ పోతూ ఉంటాయి. వాటిని ఏమాత్రం ద్వేషించకుండా సంతోషంగా జీవితంలో ఆహ్వానించి తెగించి నిలబడి విఘ్నుడుగా జయం వరించాలి. అదే విఘ్నుల లక్షణం. అంటే సుఖం వచ్చినప్పుడు ఎగిరు గంతి వేయడం, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోవడం, శోకించడం, సుఖం ఎప్పుడు కావాలనుకోవడం పనికిరాదు అని శ్రీకృష్ణ పరమాత్మ బోధించాడు.